ఓం యస్య వాతః ప్రాణాపానౌ చక్షురంగిరసో అభవన్ దిశో యశ్చక్రే ప్రజ్ఞానిస్తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం సామవేదం మంత్ర సంఖ్య 78. ఏమి చేస్తే సకల దోషముల నుండి పరమాత్మ దూరం చేస్తాడు? పార్ట్ 2 ఆఖరి భాగం.
ఎవడండి మన దోషాలు హరిస్తున్నాడు? మీరు మీ యొక్క దోషములను హరింపచేసేటటువంటి వాడు ఒకే ఒక్కడు పరమాత్మ. అలాంటి పరమాత్మను హరింపచేసేటటువంటి వాడు మనకి ఒక వ్రతాన్ని ఇచ్చాడండి. దానికి భిన్నముగా ఈ ఆధ్యాత్మిక సంస్థలు, ఈ పౌరాణికులు చాలా వ్రతాలు రచనలు చేసేసేసి, ఈ వ్రతం ఆచరిస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఈ వ్రతం ఆచరిస్తే మీకు సౌభాగ్యము పూర్ణంగా మీకు ఉంటుంది, ఈ వ్రతం ఆచరిస్తే మీకు వైదవ్యము కలగదు, ఈ వ్రతం ఆచరిస్తే మీకు విద్యాప్రాప్తి, ఈ వ్రతం ఆచరిస్తే మీకు సంపదలతో పాటు మీరు అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఇలాంటి విధానాలతో రకరకాల విధానాల వ్రతాలను వీడు రచించి ప్రజల మధ్యకి తీసుకొచ్చి దానికి ఒక గ్రంథం తీసుకొచ్చారు. అదే సూత మహర్షి. సూత మహర్షి అనే గ్రంథంలో ఈ వ్రతాలన్నీ పెట్టేసేసారు, ఓ పేరు పెట్టేశారు. ఆ సూత మహర్షి ఇవన్నీ చెప్పాడని చెప్పేసి ఆయన గారిని తీసుకొచ్చి ఆ పేరు తగిలించేసేసి ప్రజల మధ్యకి వ్రతాలను తీసుకొచ్చేసేసి అమాయకమైనటువంటి ఈ స్త్రీలను పట్టుకొని వాళ్ళ ద్వారా ప్రచారం చేసుకుంటూ వచ్చేసారు. వాళ్ళకి ఏం కావాలి పాపం, అమాయకత్వం తెలీదు. నిజమే కదా, ఈ వ్రతం ఆచరిస్తే మాకు దోషాలు పోతాయి, మాకు పాపాలు పోతాయి, మేము చేసుకున్నవన్నిటికీ మాకు శుభ ఆనందమైన జీవితం సౌభాగ్యంతో నూరేళ్లు జీవిస్తాం అని ఇలాంటి విధానాలకి భ్రమలలోనికి వెళ్ళిపోయారు. ఇలాంటి భ్రమణలన్నీ కూడా తొలగాలి. మరి అలాగ చేసేసుకునేటట్లయితే మీ కర్మలు ఏం చేసేస్తారని మహాశైలారా? అనేక జన్మల నుంచి కర్మలు చేస్తూ వచ్చారు. కొన్ని పూర్వజన్మలు ఇచ్చి పెట్టేద్దాం. ఈ జన్మలోనే <clears throat> ఎన్ని కర్మలు చేశారండి మీరు? ఎన్ని శుభకర్మలు చేశారు, ఎన్ని అశుభకర్మలు చేశారు. మరి అశుభకర్మలు చేసేదానికి ఫలితాలు మీరు అనుభవించరా?
శుభకర్మలు చేస్తే ఫలితాలు అనుభవించరా? శుభకర్మలు చేస్తే ఫలితాలు ఎలాగ అనుభవిస్తారో అశుభకర్మలు చేస్తే దాని ఫలితాలు అలాగ అనుభవిస్తారు. మరి దోషాలన్నీ కూడా హరింపచేసేవాడు పరమాత్మ అంటున్నాడు కదా, ఏ విధంగా హరింపచేస్తాడు పరమాత్మ అంటే ఒకటే మార్గము, సార్వభౌమ వ్రతము. ఇది నిజమైన వ్రతం. మీరు దేవుడి పేరుతో వ్రతాలు, రకరకాల వ్రతాలు చేస్తున్నారు కదా, ఆ వ్రతాలలో మీకు ఏ దోషాలు తొలగవండి. మహాశైలారా, అమ్మ మాతలులారా, పిన్నలు పెద్దలు, స్త్రీ పురుషులందరికీ కూడా మీరు చేసేటటువంటి దైవము పేరుతో సార్వభౌమ వ్రతమును స్వీకరించి మీ జీవితంలో అనుష్ఠానము చేయకుండా ఈ పౌరాణికులు ఇప్పుడు టీవీలోనే రకరకాల విధానాలుగా చెప్పేసుకుంటూ వచ్చేసేస్తున్నారు. ఇవేమి చేసినా మీ దోషములు తొలగవు. ఆ సార్వభౌమ వ్రతం చేస్తే మీ దోషాలు తొలగిపోతాయా? అబ్బా, మంచి ప్రశ్న, నేనే వేస్తున్నాను, మళ్ళీ నేనే జవాబు చెప్తాను. సార్వభౌమ వ్రతము చేయటం వలన మొట్టమొదట మీ చరిత్ర మారుతాది, శ్రేష్ఠ కర్మ జరుగుతూ ఉంటుంది, సంస్కారాలు మారిపోతాయి. ఈ జన్మలో మీరు అనుభవిస్తున్న ప్రతి దానికి కూడా పూర్వజన్మ కృతం కర్మ, రుణానుబంధ రూపేణా ఇక అన్ని లభించేస్తున్నాయి. దీన్ని ఎవరు మార్చరు. మరి దోషాలు తొలగిస్తానంటున్నాడు కదా, ఇక్కడ ఏం చెప్పాలి అంటే, మీరు ఎప్పుడైతే సార్వభౌమ వ్రతమును స్వీకరిస్తారో మొట్టమొదట మీకు అవిద్య తొలగుతుంది. అవిద్య ఎప్పుడైతే తొలగిపోయిందో జ్ఞానప్రాప్తి కలుగుతుందో, జ్ఞానము ద్వారా మీరు అనుభవిస్తున్న సుఖ సంతోషాలన్నిటికీ కర్త మీరే అనే భావన మీకు వచ్చేస్తుంది. అప్పుడు సమస్యలు, బాధలు, కష్టాలు, సంఘటనలు ఇవేమి జరిగినా మీరు వాటి నుంచి చాలా ఈజీగా తీసేసుకుంటూ ఉంటారు. ఇంకా మీ మనస్సు ద్వారా ఆత్మ అయినటువంటి మీరు బాధింపబడరు, ఇంకా దుఃఖపడరు. ఇది అన్నమాట తొలగించుకోవడం, పాపములు దోషములు తొలగించడం. సర్వశక్తిమంతుడుగా పరమేశ్వరుడు నిరంతరము వందనమనర్చుచుండవలెను వేదము ఆజ్ఞాపిస్తున్నది. మీరు ఎవరికండి వందనం చేస్తున్నారు? గుడ్ బై ఏంటది, షేక్ హ్యాండ్స్ ఇస్తున్నారు. పరమాత్మని స్మృతి చేయండి, ఓం నమః అనండి, ఓం శాంతి అనండి. శాంతి సాగరుడు పరమేశ్వరుడు. ఆ ఓం అంటే పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు స్మృతి చేస్తూ ఒకరినొకరు కలుసుకోండి. ఓం నమః అని చెప్పిస్తే నమస్కరించండి ఆ పరమేశ్వరుడికి. ఒకరిని ఒకరిని కలవండి. ఎంత హీనస్థితికి దిగజారిపోయామంటే, ఈ మధ్యన వచ్చినటువంటి ఒక ఆధ్యాత్మిక సంస్థ ప్రైజ్ the lord అంటుంది. అబ్బో, వాడు ఎంత గొప్పగా చెప్పారు చూడండి, ప్రైజ్ the lord. ఇంకొకరు అల్లాహ్ నూరిల్లాహ్ ఇల్లల్లాహి అల్లాహ్ అని చెప్పేసి వారు అల్లాహ్ను స్మృతి చేస్తూ వారు కలుసుకుంటారు. ప్రైజ్ the lord అని చెప్పేసి క్రిస్టియన్స్ కలుసుకుంటారు. మరి హిందువులను పేరు పెట్టుకునేటటువంటి మనం ఆర్యులము, హిందువులము కాదు, ఆర్యులము. ఆర్యులమైనటువంటి మనము ఒకరిని ఒకరు కలుసుకునేటప్పుడు ఏమని పలకరించుకుంటున్నామండి చెప్పండి? పరమేశ్వరుని స్మృతితోటి పలకరించుకుంటున్నామా ఒకరిని ఒకరు? నేనైతే ఓం నమః అంటాను, లేదా ఓం శాంతి అంటాను. మరి మీరేమంటారు ప్రేక్షక మహాశయ? షేక్ హ్యాండ్ ఇచ్చుకుంటారు. షేక్ హ్యాండ్ మన సంస్కారం కాదు నాయన. అయ్యా ప్రేక్షక మహాశయులారా, షేక్ హ్యాండ్ కాదు, రెండు చేతులు ఈ విధంగా జోడించి ఓం నమః, ఓం శాంతి, ఇది మన సాంప్రదాయం. ఇక్కడ పరమేశ్వరుని నిరంతరము వందనమనర్చుచుండవలెను. స్త్రీలు వందనములు చేయకూడదు, వేదాన్ని చదవకూడదు. ఇక్కడ స్త్రీల గురించి చక్కగా వివడమర్చి మరీ చెప్పేస్తాడు పరమేశ్వరుడు పదార్థంలో. స్త్రీలు కూడా పరమేశ్వరుని వేదాలు చదవాలి. అదే మాం వాచం కళ్యాణి అవధాని అని చెప్పేసి యజుర్వేదంలో ఒక మంత్రం వస్తుంది. స్త్రీలు చదవాలి, శూద్రులు చదవాలి, అతి శూద్రులు చదవాలి, బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అందరూ వేదాలు చదివే హక్కు ఉన్నది. ఇక్కడ పరమేశ్వరు నిరంతరము వందనమనర్చుచుండాలను మరియు ఆయన గుణములనే గ్రహించి ఆచరించుచుండవలెను. ఖచ్చితంగా కుండ బద్దలు కొట్టి మరీ చెప్తున్నాడు. ఆయన గుణములనే మీరు గ్రహించి నిరంతరము ఆయనకి ప్రతిరూపములుగా మీ జీవనయాత్ర సాగించవలెను. ఎక్కడ సాగిస్తున్నారు అయ్యా? ఎవరూ సాధించలేమండి. ఖచ్చితంగా చెప్పేస్తున్నాను. Unless or until observe the సార్వభౌమ వ్రతం. మీరు సార్వభౌమ వ్రతమును ఆచరించకుండా మీ జీవితములో మీరు పరమాత్మ యొక్క గుణములను మీరు ఆచరించలేరు. మీరే కాదు, నేను ఆచరించలేను, ఎవ్వరు ఆచరించలేము. కారణం ఏమిటి? ఈ దేహమే ప్రకృతి. దేహమే ప్రకృతి అయినప్పుడు ఈ దేహం అనే ప్రకృతి యొక్క దీని ధర్మ గుణములు ఏమిటి? సత్వరజస్తమ గుణములు. ఇవి కాకుండా పంచక్లేశములు. ఈ సత్వరజస్తమ గుణములు వదలాలి. అందులో గుణములో ఆఖరిది వచ్చేది తమో గుణము. తమో గుణం అంటే కామ, క్రోధ, లోభ, మోహ, అహంకార, ఈర్ష్య, ద్వేషము, డంబము, డాంబికము, మత్సరం. ఏమీ లేకపోయినా సరే ఓ పెద్ద గొప్పలు చెప్పేసేసుకోవడం, తన గురించే గొప్పలు చెప్పుకోవడం. డాంబికము వెనకాల ఏమి లేకపోయినా సరే పెద్ద ఏదో ఉన్నట్టుగా ఉండడం. ఇవన్నీ దేనికి? ఎవరికి కావాలి ఇవన్నీ? నీ గొప్పలు చెప్పుకుంటే నీకే ఆ తాత్కాలికంగా అక్కడ ఏదో ఓ అనుకుంటుంటారు. ఆ తర్వాత ఏమీ లేదు. ఇలాంటి తమో గుణములైనటువంటి వదలాలి. వదలడానికి పురుషార్థం చెయ్యాలి. అంటే నిరంతరము తనలోంచి సంస్కారాల రూపంలో ఉన్నవి కదా, ఇవి మనకు తెలియకుండా బయటికి పొంగుకొని వస్తూ ఉంటుంటాయి, ఉబిక్కుకొని వస్తాయి. అక్కడ మీరు సంయమము పాటించుకొని జ్ఞానముతో మీరు మేల్కొని వాటన్నిటిని అణగదొక్కుకోవాలి, అణిచేయాలి, అణిగిపోతాయి. జ్ఞానంతో అణగగొట్టాలి. జ్ఞానముతో అణగగొట్టకుండా మీ నుంచి వచ్చినటువంటి ఆ గొప్పల విషయం చెప్పుకోవడంలో కానీ, లేదా ఏదో గొప్పగా ఉండడం అనిపించుకోవడంలో కానీ, ఆ క్రోధము వహించడంలో కానీ, ఈ లోభత్వంలో చూపించడంలో కానీ, మోహత్వం చూపించడంలో కానీ మీరు కానీ వాటిని బలవంతంగా అణగదొక్కితే అవి లోపల నుంచి రసాలు ఊరుతాయన్నమాట శరీరంలోంచి. కామరసము, క్రోధరసము, లోభరసము, మోహరసము ఇవన్నీ లోపల నుంచి కెమికల్స్ యాక్షన్స్ క్రియేట్ అయిపోతాయి బ్రెయిన్ నుంచి. అవి కర్మేంద్రియముల ద్వారా బయటకు ఫోకస్ అయిపోతుంటాయి. అలా కర్మేంద్రియముల ద్వారా బయటకు ఫోకస్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు అణగదొక్కుతూ ఉంటే ఒకవేళ అప్పుడు ఏమవుతాయి, మీలోను ఆ రసాలు ఉత్పత్తి అయిపోయి మీకు శారీరక రోగాన్ని క్రియేట్ చేసేస్తాయి, రోగాన్ని పాడు చేస్తాయి. అలాగ బలవంతంగా వాటిని అణగదొక్కుకోకుండా మీరు ఏం చెయ్యాలంటే జ్ఞానముతో రియలైజ్ అవుతూ దాన్ని అణగదొక్కాలి. జ్ఞానంతో ఎప్పుడైతే మీరు రియలైజ్ అయ్యారో అప్పుడు ఆ రసముల యొక్క ప్రభావం మీ బాడీ మీద చూపించు, అంటే మీ బ్రెయిన్ మీద చూపించదు, మీరు ప్లెజెంట్గా ఉంటారు. జ్ఞానముతో మీరు ఆ యొక్క క్రోధరసములను కానీ అంటే తమో గుణము తాలూకా ప్రభావాన్ని మీరు జ్ఞానముతో కానీ అణగదొక్కకపోయినట్లయితే, మీరు బలవంతంగా దాన్ని అణగదొక్కుకుంటే అప్పుడు అవి మీ మైండ్ మీద ప్రభావం చూపించి నాడీ మండల వ్యవస్థ, అటానమస్ నర్వస్ సిస్టమ్ మీద వెళ్ళిపోయి మీకు ఎక్కడ వీక్ పాయింట్ ఉంటే ఆ వీక్ పాయింట్ మీద ప్రభావం చూపిస్తే ఆ వీక్ పాయింట్ మీద దెబ్బతినడం ప్రారంభిస్తారు. అందుచేత జ్ఞానం అత్యవసరం. మరి నాలో ఈ వికారీ గుణాలు అంటే తమో గుణాలు కావచ్చు, ఆ విద్యుత్తుతో కూడుకునేటువంటి పంచక్లేశములు కావచ్చు, ఇవన్నీ నాకు ఎలా వదిలిపోతాయి? నేను ఈ సార్వభౌమ వ్రతాన్ని స్వీకరించితేనే తప్ప ఈ గుణాలు నా నుంచి వదలవు. మరి ఇలాంటి ఈ పంచక్లేశములను, తమో గుణాలను వదలగొట్టుకోవాలంటే నేను సార్వభౌమ వ్రతాన్ని స్వీకరించాలి. సార్వభౌమ వ్రతం స్వీకరిస్తే నాకు అందులో పరమాత్మ గురించి అర్థమవుతుంది. గుణ్యంతే ఏతే గుణా వాయద్గుణాయంతి గుణేభ్య స నిర్గుణ ఈశ్వర. పరమాత్మలో గుణాలు, నాలో ఉన్న గుణాలు, జీవుడి యొక్క గుణములు, పరమాత్మ యొక్క గుణములు, ఈ రెండింటి గుణం గురించి నాకు తెలియాలి కదా. ఈ తెలియాలంటే నేను ఏం చెయ్యాలి? స్వాధ్యాయం చెయ్యాలి. స్వాధ్యాయం అంటే వేద జ్ఞాన పఠనం, వేద సాహిత్యం.
మహర్షులు చెప్పిన ఉపనిషత్తు, భాష్యములు, వ్యాఖ్యములు, బ్రాహ్మణములు, అరణ్యకములు ఇవన్నీ కూడా నేను చదివితే నా గుణాలేంటి, నేనేమిటి? రమణ మహర్షి వారు చెప్పారు కదా, ఓ నాయన నువ్వెవరో ముందు నువ్వు తెలుసుకో, నాకు జ్ఞానం బోధించండి అంటే జ్ఞానం తర్వాత బోధిస్తాం కానీ నువ్వెవరో తెలుసుకో, నువ్వు తెలుసుకో. మనకి కళ్ళ ముందే ఆయన కనబడి చెప్పేసి వెళ్ళిపోయారు మహానుభావుడు. మరి నన్ను నేను తెలుసుకోవాలంటే నేను ఏం చెయ్యాలి? నేను ఎక్కడ బంధింపబడి ఉన్నాను? ఈ విషయం నాకు రావాలి కదా. ఇవన్నీ నాకెక్కడి నుంచి వస్తాయి? స్వాధ్యాయంలో వస్తాయి. ఈ స్వాధ్యాయం ఎక్కడుంది? ఇగో సార్వభౌమ వ్రతంలో ఉంది. ఆ వ్రతాన్ని స్వీకరించండి మీరు. అప్పుడు పరమాత్మ గుణములు మీకు అర్థమవుతాయి, మీ గుణములు మీకు తెలుస్తాయి. మీ గుణములో పరమాత్మ గుణం తెలిసినప్పుడు ఈ స్తోత్రం ఏం చెప్తుంది? గుణ్యం తే ఏతే గుణావాయ గుణాయాం తే గుణేభ్య స నిర్గుణ ఈశ్వర. పరమేశ్వరుడు గుణస్వరుడు, పూర్ణ జ్ఞాని, పూర్ణ జ్ఞాని. మనము అల్పజ్ఞులము, అల్పజ్ఞానులము. అల్పజ్ఞానముతో రాగద్వేషములకు వశమైపోయి మనం బంధింపబడిపోయి ఉండేటటువంటి మనము పూర్ణ జ్ఞాని అయినటువంటి పరమాత్మతో మన సాంగత్యం చేయటం వలన పరమాత్మ జ్ఞానం మనకు అలవాటు అవుతుంది. 6 నెలలు సహవాసం చేస్తే వారు వీరవుతారంటారు కదా. సహవాస దోషే గుణే భవంతు అని మీరు నిజముగా హృదయపూర్వకముగా పరమాత్మతో సాంగత్యం చేస్తున్నారా? ప్రకృతి యొక్క ఆకర్షణకు వశమైపోయి మీ ఆత్మ ఈ కర్మేంద్రియముల ద్వారా ప్రకృతిని భోగించడానికి ఈ పౌరాణికులు చూపించిన విధానాలతో దీనికి వశమయ్యారా? చెప్పండి మహాశైలారా, ప్రేక్షక మహాశైలారా చెప్పండి. ఇప్పుడు చూపించే వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే దైవం గురించి చెప్తున్నారో ఆ దైవం గురించి చెప్పేటటువంటి వారు సార్వభౌమ వ్రతం గురించి ఎవరైనా చెప్తున్నారా? నీకు వచ్చి పడిపోతుంది, నీకు శుభాలు కలుగుతాయి, నీ లాభాలు కలుగుతాయి, నీ దోషాలు పోతాయి, నువ్వు నీకు పుణ్యం వచ్చేస్తుంది. ఏమిటి పుణ్యం వచ్చేస్తుంది? మీ అబ్బాయికి మీ కోరికలు నెరవేరిపోతాయి, మీ పిల్ల పాపలు సుఖ సంతోషాలతో ఉంటారు, మీరు సుఖ సంతోషాలతో ఉంటారు, మీకు పదవులు వచ్చేస్తాయి, మీకు హోదాలు వచ్చేస్తాయి, మీకు విద్య వచ్చేస్తుంది. ఇలాంటి ప్రలోభములు పెట్టి మిమ్మల్ని అందరినీ దూరం చేసేస్తున్నారు. ఏది రావాలన్నా, ఏది మీరు అనుభవించాలన్నా మీ కర్మయే, మీ కర్మయే, మీ కర్మయే. ఇలాంటి కర్మ దేనితో ముడిపడి ఉండాలి? సార్వభౌమ వ్రతముతో ముడిపడి ఉండాలి.
అప్పుడే మీ జీవన గమనం మారుతుంది, అంతవరకు మారదు. అది చెప్తున్నాడు ఈ మంత్రములో. ఆయన గుణములనే గ్రహించి ఆచరించుచుండవలెను. ఖచ్చితంగా చెప్పేస్తున్నాడు, కుండ బద్దలు కట్టి మరీ చెప్తున్నాడు. మరి మీరు ఎవరి గుణములు ఆచరిస్తున్నారు? పౌరాణికులు చెప్పింది, బాబాలు చెప్పింది, గురువులు చెప్పిన గుణాలు మీరు ఆచరిస్తున్నారా? అందులో కూడా మంచి గుణాలు లేకపోలేవు, ఉన్నాయి, ఆచరించండి, పర్వాలేదు, తప్పేం కాదు, మంచిదే. కానీ మీకు నొక్కి పదే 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 చెప్తున్నది ఏమిటి అంటే, పరమాత్మను స్మృతి చెయ్యడము, పరమాత్మ యొక్క గుణములను స్వీకరించడము, సార్వభౌమ వ్రతాన్ని ఆచరించడం. ఇదండి మీరు దైవాన్ని చేరవలసినది. ఈ మంత్రంలో అదే చెప్తున్నారు. ఏడైపోయింది, మనం సమాప్తం చేసుకుందాము. రేపు ఇంకొక మంత్రం చెప్పుకుందాము. ఈ మంత్రం మీద ఎవరికైనా ఏమైనా కామెంట్స్ ఉంటే అడగండి, తెలుసుకుందరు కానీ.
ద్యౌ శాంతి, ఓం అంతరిక్షగం శాంతి, ఓం పృథివీ శాంతి, ఓం ఆపః శాంతి, ఓం ఓషధయః శాంతి, ఓం వనస్పతయః శాంతి, ఓం విశ్వే దేవాః శాంతి, ఓం బ్రహ్మ శాంతి, ఓం సర్వగం శాంతి, ఓం శాంతిరేవ శాంతి, ఓం సామా శాంతిరేధి, ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః.
దేవా సర్వాధారా ఓంకారా సదాధారా దేవా సర్వాధారా నిన్ను పాడితిమి.